వాకలపూడి ఎస్డబ్ల్యూపిసి వద్ద స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ షణ్మోహన్.
కాకినాడ రూరల్ మండలం వాకలపూడి పంచాయతీ పరిధిలోని చెత్త నుంచి సంపద సృష్టించి కేంద్రం వద్ద జిల్లా పంచాయతీ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా నిర్వహించిన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వాకలపూడి పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులను జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఘనంగా సత్కరించారు. ఎస్డబ్ల్యూ పీసీ షెడ్ వద్ద రెండు పాయింట్ నలభై ఐదు లక్షలతో నూతనంగా నిర్మించిన గెస్ట్ రూమును జిల్లా కలెక్టర్ షణ్మోహన్ డిపిఓ రవికుమార్తో కలిసి రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డిపిఓ రవికుమార్, మాజీ సర్పంచ్ గింజాల శ్రీనివాసరావు మరియు కార్యదర్శి పాండు రంగారావులు మాట్లాడుతూ గాంధీజీ స్వచ్ఛతకు, పరిశుభ్రతకు ఎంతో ప్రాముఖ్యతను ఇచ్చేవారని, ఆయన అందించిన స్ఫూర్తితో మన గ్రామాలను, మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో కృషి చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్మికులను ఘనంగా సత్కరించారు. అలాగే మొక్కలను నాటారు. కార్యక్రమంలో కాకినాడ రూరల్ ఎంపీడీఓ సతీష్, యుఓపిఆర్డి ఆంజనేయులు, జనసేన నాయకులు గంటా ప్రసాద్, ఇతర ప్రజాప్రతినిధులు, కూటమి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు గాంధీజీ జయంతి సందర్భంగా ఆయనకి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా డిపిఓ గారు, ఎంపీడీఓ గారు, మా స్పెషల్ ఆఫీసర్ గారు, మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, మా సెక్రటరీ గారు, అలాగే అన్ని వార్డ్ సెక్రటరీ సెక్రటరీలు, స్టాఫ్ అండ్ పారిశుద్ధ కార్మికులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా గాంధీ గారు ఇచ్చిన పిలుపుని అందుకుని గ్రామ స్వరాజ్యం అనే బల బలమైన పునాది మీద గ్రామాల నిర్మాణం అవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఇచ్చిన పిలుపుని అందుకుని ఈ రోజున ఆయన జన్మదినం సందర్భంగా ఇక పారిశుద్ధ కార్మికులకి అలాగే పంచాయతీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చిరు సత్కారాన్ని కలెక్టర్ గారి చేతుల మీద చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అలాగే ఇక్కడ సంపదతో సంపదతో సృష్టి అంటే చెత్తతో సంపద సృష్టి అనే కార్యక్రమాన్ని మన జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం. మా గ్రామం త్వరలోనే జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇప్పటికే చాలా చక్కగా ఈ యొక్క షెడ్ ఈ చెత్త నుండి సంపద సేకరణ కార్యక్రమం చాలా గొప్పగా మన సెక్రటరీ గారు పాండురంగ గారు ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. త్వరలోనే జిల్లా స్థాయిలోనే కాక రాష్ట్ర స్థాయిలోనే వాకలపూడికి ఈ యొక్క చెత్త నుంచి సంపద సేకరణ కార్యక్రమంలో మొదటి స్థానం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు మహాత్మా గాంధీ ఆ, ఏదైతే జన్మదినోత్సవం సందర్భంగా అలాగే మన కార్మికులందరికీ కూడా మెడికల్ పరీక్షలు నిర్వహించి వారందరినీ కూడా సన్మానించుకోవడం చాలా మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. వాకలపూడి ఆ, గ్రామంలో ఎంతో కాలం నుంచి పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న వీరందరినీ కూడా ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, సెక్రటరీ గారు, ఎండిఓ గారి ఆధ్వర్యంలో మేమందరం సన్మానించడం నిజంగా చాలా తృప్తిగా తృప్తినిచ్చింది. ఇలాగే వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ, పిఎఫ్తో పాటు జనరల్ ఇన్సూరెన్స్ కూడా కవర్ అయ్యే విధంగా త్వరలోనే నిర్ణయం తీసుకుని వీరందరికీ కూడా ఆ, ఆ, వీళ్ళందరికీ కూడా మంచి జరిగేలా మేము కృషి చేస్తాం తప్పకుండా. Thank you.
జయంతి అలాగే విజయదశమి శుభాకాంక్షలతో స్వచ్ఛతా హీ సేవ అనేటటువంటి కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు నిర్వహించుకుంటూ ఉన్నాం. ప్రతిరోజు ఒక్కొక్క ఈవెంట్ తోటే గ్రామంలో స్వచ్ఛతకి సంబంధించినటువంటి కార్యక్రమాలని గ్రామ ప్రజలతో నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఈ ముగింపు కార్యక్రమానికి పారిశుద్ధ్య కార్మికుల యొక్క వారికి మెడికల్ చెకప్స్, అలాగే వాళ్ళని సన్మానం చేసుకోవడానికి విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మా జిల్లా పంచాయతీ అధికారి వారికి, డిప్యూటీ ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ గారికి, అలాగే గ్రామ మాజీ సర్పంచ్ గింజాల శ్రీనివాసరావు గారికి, కూటమి నాయకులు ప్రసాద్ గారికి, ఇతర పెద్ద నాయకులందరికీ కూడా ఈ స్వాగ ఈ కార్యక్రమానికి విచ్చేసి వాళ్ళ వంతు సహకారం అందించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చాలా ఆనందదాయకంగా ఈరోజు నిర్వహించుకోవడానికి వీళ్ళందరి సమిష్టి కృషి ఎంతో ఉన్నదని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.